రక్తం కూడా కారుతుంది.
అయ్యో దేవుడా! పద, నేనిప్పుడే వచ్చి తనని చూస్తాను.
పిచ్చుకరాణి పావురంతో కలిసి ఎగురుకుంటూ తన ఇంటికొచ్చింది.
అమ్మా!
కంగారు పడకు నాన్నా.
బిడ్డ నేలపై పడుంది. అలాగే తన రెక్కల్నుండి రక్తం వస్తుంది. పిచ్చుకరాణి తన కళ్ళు మూసుకుని ఇలా అంది.
హే నా మాయావి శక్తులు, ఈ బిడ్డ గాయం మాయం చేసి తనని శక్తివంతంగా మార్చండి.
తను అలా అనగానే తన నుదిటిమీద ఉన్న వజ్రం నుండి ఒక వెలుగు వచ్చి ఆ బిడ్డపైన పడింది. తన గాయాలు తగ్గిపోయి తను మంచిగా అయిపోయింది.
అమ్మా, నాకు పూర్తిగా తగ్గిపోయింది. కృతజ్ఞతలు పిచ్చుకరాణి, ఈ రోజు మీరు రాకపోయుంటే బహుశా నా బిడ్డ ప్రాణాలతో ఉండేవాడు కాదు.
అలా అనకు సోనీ పావురం. దేవుడందరినీ చల్లగా చూడాలి.
అలా అంటూ రాణి పిచ్చుక తిరిగి తన కోటవైపుకు ఎగిరిపోయింది.
పద డార్లింగ్, నేను మన ఇద్దరికి ఆహారం ఏర్పాటు చేశాను.
అలాగా, ఏం చేసి వచ్చావో కాస్త నాకు కూడా చెప్పు.
ఇప్పుడే నేను ఒక పావురం పిల్లని దారుణంగా గాయపరిచి వచ్చాను. ఈపాటికి తను చనిపోయి ఉంటుంది. పద, వెళ్ళి దాన్ని తినేద్దాం.
ఏమన్నావు? పావురం పిల్ల? అదంటే నాకు చాలా ఇష్టం. పద.